హలో అండి, నమస్తే. Welcome to Karkara Foods. ఈరోజు మనము ఎంతో రుచికరమైన కరకరలాడే తెలంగాణ గారెలు ఎలా చేయాలో నేర్చుకుందాం. గారెలు రెండు రకాలు, పల్లి గారెలు, పప్పు గారెలు. ఈ రెండు ఎలా చేయాలో ఈరోజు మీకు నేర్పిస్తాను. ఇక మొదలు పెడదామా? పల్లి గారెలకు కావలసిన పదార్థాలు స్క్రీన్కు ఎడమవైపు ఉన్నాయి. పప్పు గారెలకు కావలసిన పదార్థాలు స్క్రీన్కు కుడివైపున ఉన్నాయి. ఈ రెండు రకాల గారెలు చేయడానికి ముఖ్యమైన పదార్థము కరివేపాకు. కరివేపాకు వేయడం వల్ల గారెలకు మంచి రుచి, అలాగే మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. గారెలలో వేయడానికి కరివేపాకు ఇంత అంత అని ఏమీ లేదు, ఎంతైనా వేసుకోవచ్చు. ఇప్పుడు పల్లి గారెలు ఎలా చేయాలో చూద్దాం. ఒక పెద్ద గిన్నెలో ఒక కేజీ బియ్యపిండి తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేయండి. పావు కేజీ పల్లీలను లైట్గా వేయించి మిక్సర్లో కానీ బ్లెండర్లో కానీ ముక్కలుగా చేసి వేయాలి. రెండు వందల నుండి రెండు వందల యాభై గ్రాముల వరకు నువ్వులు వేయండి. కట్ చేసిన కరివేపాకును వేయండి. రెండు టేబుల్ స్పూన్స్ కారపొడి వేయండి. ఒకటిన్నర నుండి రెండు టేబుల్ స్పూన్స్ ఉప్పు వేయండి. వేసిన పదార్థాలన్నీ కలిపి అర లీటర్ వేడి నీళ్లు పోయండి. తర్వాత ఈ మొత్తాన్ని బాగా కలిపి ఒక ముద్దలాగా తయారు చేయండి. సేమ్ ఇదే పద్ధతిలో పప్పు గారెలు కూడా చేయాలి. ఒక పెద్ద గిన్నెలో ఒక కేజీ బియ్యం పిండిని తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేయండి. రెండు టేబుల్ స్పూన్స్ కారపొడి వేయండి. ఒకటిన్నర నుండి రెండు టేబుల్ స్పూన్స్ ఉప్పు వేయండి. పావు కేజీ నానబెట్టిన శనగపప్పును వేయండి. రెండు వందల నుండి రెండు వందల యాభై గ్రాముల వరకు నువ్వులను వేయండి. కట్ చేసిన కరివేపాకును వేయండి. అన్ని పదార్థాలను కలిపి అర లీటర్ వేడి నీళ్లు పోయండి. తర్వాత ఇదంతా బాగా కలిపి ఒక ముద్దలాగా తయారు చేయండి. ఇప్పుడు చేసిన పెద్ద ముద్ద నుండి చిన్న చిన్న గుండ్రని ముద్దలు తయారు చేయండి. ఆ గుండ్రటి ముద్దను తీసుకొని పాలిథిన్ కవర్పై పెట్టి పూరి ప్రెస్తో నొక్కండి. నూనెను మీడియం ఫ్లేమ్లో వేడి చేసి నొక్కిన అప్పాలను జాగ్రత్తగా నూనెలో వేయండి. మీడియం ఫ్లేమ్లో అప్పాలను వేయిస్తూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్వండి. చివరికి గారెలను జల్లి గరిటెతోటి నూనెలో నుండి తీయండి. ఎంతో రుచికరమైన కరకరలాడే పల్లి గారెలు, పప్పు గారెలు ఇక రెడీ. మా వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ కరకరా ఫుడ్స్ డాట్ కామ్కి వెళ్ళి ఎంతో రుచికరమైన క్వాలిటీ స్నాక్స్ అండ్ స్వీట్స్ని ఆర్డర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం కరకరా ఫుడ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.